Views YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
నమస్కారం, వ్యూస్ ఛానల్కి స్వాగతం. వారణాసి సినిమా గురించి ప్రస్తుతం చర్చోపచర్చలు జరుగుతున్నాయి. సాధారణంగానే రాజమౌళి గారి సినిమా అంటే అదొక క్రేజ్ ఉంటుంది. ఆ క్రేజ్లో ఏంటంటే ఈసారి రాజమౌళి గారి మాటలని కూడా వక్రీకరించడం అనేది చాలా హాస్యాస్పదంగా అనిపిస్తోంది. ఆయన ఏం మాట్లాడారో అనేది ఒకసారి మొన్న అందరికీ లైవ్ చూసిన వాళ్ళకి తెలుసు. ఆ సినిమా నేమ్ రివీల్ చేసేటప్పుడు ఫస్ట్లో స్క్రీన్స్ పనిచేయకపోయేసరికల్లా జనరేటర్ల ప్రాబ్లం, ఇవన్నీ మనం టెక్నాలజీతో ఉన్న ప్రాబ్లం ఎప్పుడు వస్తూ ఉంటుంది. మా నాన్నగారు హనుమంతుడిని నమ్ముతారు కాబట్టి ఈసారి పనిచేస్తుంది అన్నప్పుడు, మా భార్య హనుమంతుడితో మాట్లాడుతుంది అన్నప్పుడు పనిచేయడం, నేనుగా పెద్దగా నమ్మను అని ఆయన చెప్పడం, దీన్ని చాలామంది వ్యక్తిగతంగా తీసుకుని విమర్శిస్తున్నారు. భగవంతుడిని నమ్మడం నమ్మకపోవడం ఎవరిష్టం వాళ్ళది. రాజమౌళి గారు భగవంతుడిని నమ్మలేదు కాబట్టి స్క్రీన్లు పనిచేయట్లేదు అంటూ ఎవరికి వాళ్ళు మాట్లాడడం చాలా నవ్వొస్తోంది. అంటే ఇక్కడ ఎందుకని చెప్తున్నా అంటే నవ్వొస్తుంది అనేది అక్కడ దేవుడు ఖాళీగా కూర్చుని ఉంటాడు కదా. రాజమౌళి గారు నాకు దేవుడు అంటే నమ్మకం లేదు అనేసరికల్లా మంత్రం చేసేసి స్క్రీన్ రాకుండా చేయడానికి ఆయనకి పనేం లేదు కదా. రాజమౌళి గారి గురించి ఆలోచిస్తూ దేవుడు అక్కడే ఖాళీగా కూర్చున్నాడు. ఆయనకి ఆపదల్లో ఉన్న వాళ్ళని రక్షించడానికి వదిలేసేసి సినిమా వాళ్ళ గురించి చూద్దామని చెప్పి పాపం దేవుడు కూడా అక్కడ కూర్చుని పోయినట్టున్నాడు. అలా ఉంది మాట్లాడడం చూస్తుంటే. రెండవది, అసలు మన రాముడు దేవుడా కాదా, హనుమంతుడు దేవుడా కాదా ఇనేవి చర్చ చేయడం కంటే కూడా రాముడు గురించి ఒక కవి రాసిన లైన్ మనం విందాం. మానవుడై పుట్టి మాధవుడైనాడు. ఇది అందరూ చెప్పే మాట. రాముడు మానవుడిగా పుట్టాడు, ఎందుకు దేవుడయ్యాడు అనేది ఆలోచించాలి. దేవుడిగా పుట్టే ఉంటే కనుక తాటకిని చంపడానికి గురువుగారితో వెనకాలే వెళ్ళి విద్యలు ఎందుకు నేర్చుకుంటాడు? సీతని ఎత్తుకుపోతే మాయ చేసి ఎందుకు తీసుకురాకుండా ఏడుస్తూ ఉంటాడు? ఇంకా యుద్ధకాండ మీరు కనుక ప్రత్యేకంగా మొత్తం చదివితే రామలక్ష్మణులు కళ్ళు తిరిగి పడిపోవడం, మళ్ళీ రాముడు పునరుజ్జీవితుడు కావడం, అంటే మందు తీసుకొచ్చి వేసిన తర్వాత రావడం, తర్వాత లక్ష్మణుడు లేవడం, సీత కోసం విలపించడం, ఇవన్నీ దేవుడైతే చేస్తాడో ఒకసారి ఆలోచించండి. అలాగని మనం రాముడి దేవుడు కాదంటామా? మానవుడిగా పుట్టాడు, మాధవుడిగా మారాడు ఆయన. మనుషులందరూ అది నేర్చుకోవాలని రామాయణం మనకి నేర్పిస్తూ ఉంటే ఏ మహిమలు చేయడు. రాముడికి ఏం పని లేదు, హనుమంతుడికి ఏం పని లేదు, ఎవ్వరికీ పని లేదు. వాళ్ళు ఏం చేస్తారు? దేవుళ్ళు అనేవాళ్ళు మనకు దేవుడు అనే నమ్మకం ఉంటే దేవుడు ఏం చేస్తాడు? దుష్ట సంహారం చేస్తాడు. రాజమౌళి గారేం దుష్టుడు కాదే. భగవంతుడిని నమ్మను అని చెప్తే అది దుష్టుడు ఎలా అవుతారు?
మన దాంట్లోనే మానవ సేవే మాధవ సేవతో పాటు పనే పరమాత్మ అనే ఒక వాక్యం మనకి ఉపనిషత్తుల దగ్గర నుంచి వస్తూనే ఉన్నాయి. వివేకానందుడు కూడా అదే చెప్పాడు, నిరంతరం పని చెయ్యండి, పని చేస్తూ ఉండండి, ఖాళీగా కూర్చోవద్దని వివేకానందుడు భగవద్గీతలో ఉన్న సారాన్ని పుచ్చుకొని ప్రపంచ దేశాలన్నీ తిరిగి వచ్చాడు. భారతదేశం ఎప్పుడు కూడా కూర్చుని రామ్ భజన చేయండి, హనుమ భజన చేయండి, శివభజన చేయండి అని చెప్పదు. భజన అంటే మీకు అర్థం చేసుకోవాలి, భజన అంటే భక్తితో చేసే భజన కాదు. నాకు రాముడు అంటే ఇష్టం అంటూ మనం పైకి షో చేయడాన్ని భజన అంటాం. అంటే మనకి ఎగతాళిగా చెప్పే భజన పదం ఇది, మనం చేసే భజన కాదది. భక్తితో చేసే భజనకి ఎప్పుడు మనం తాదాత్మ్యం చెందుతాం, దాని గురించి మనం విమర్శించట్లా. చక్క మనం అంటాం కదా, రాజకీయ నాయకులు కనిపిస్తే వాళ్ళ భజన చేస్తాం మనం ఇట్లా అని. అలాంటి రామ్ భజన చేయమని లేదు రాముడు, తన వెనకాల నడిచి తనలా ఉండమని చెప్పాడు. హనుమంతుడు ఏం చెప్పాడు? నా వెనకాల నడిచి నాలా మాట్లాడడం నేర్చుకుంటే మీకు పనులు అవుతాయి, పని చేసుకోవడం చేతనవుతుందని చెప్పాడు. అంతేకాని ఇద్దరు తీరిగ్గా కూర్చుని రాజమౌళికి దేవుడు అంటే ఇష్టం లేదు అనగానే స్క్రీన్లు ఆపేసేంత పని లేని వాళ్ళిద్దరు ఒక్కసారి ఆలోచించండి. ఇంకొక ఆయన జాతకాలు చెప్పేవాళ్ళు. నిజంగా ఇక్కడ ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, మాట కొంచెం కటువుగా ఉన్నా నిజమైన జాతకాలు చెప్పేవాళ్ళు మంచిని మాత్రమే చెప్తారు కానీ చెడుని బయటికి మాట్లాడరు. నీ పతనం ప్రారంభమైపోయింది అని చెప్పడానికి మనం ఎవరు అండి? మన నోట్లోంచి, జాతకం చెప్పేవాళ్ళ నోట్లోంచి అటువంటి మాట రావచ్చా? ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక డాక్టర్ ఎలా అయితే ఒక చనిపోయే పేషెంట్కి నువ్వు చనిపోతున్నావు అని చెప్తే ముందర చచ్చిపోతాడు కాబట్టి చెప్పరు, ఆశతో బతికేలాగా చెప్తాడు. జ్యోతిష్యం చెప్పేవాళ్ళు కూడా మనకి వాళ్ళకి తెలిసినా కూడా బయటికి చెప్పరు ఎవరు. నీ పతనం ప్రారంభమైపోతుందని చెప్పడానికి మనం ఎవరు? రాజమౌళి గారు పడే కష్టానికి, ఆయనకు ఉన్న డెడికేషన్కి ఆయనకి ఎందుకు పతనం అవుతాడు ఆయన? పనే పరమాత్మ అని నమ్మినవాడు. రెండోది, దేవుడి సినిమా తీయాలంటే దేవుడిని నమ్మక్కర్లా. గూండాలైతేనే గూండాల సినిమాలు తీస్తున్నారా? లేదంటే వాళ్ళు టెర్రరిస్టులు అయితేనే టెర్రరిస్టుల సినిమాలు తీస్తున్నారా? మాఫియా వాళ్ళు అయితేనే మాఫియా సినిమా తీస్తున్నారు. ఇప్పుడు పుష్ప సినిమా తీస్తే సుకుమార్ గారు ఏమైనా చెక్కలు గంధాలును స్మగ్లింగ్ చేసే మనిషి ఆయన ఏమన్నాను? లేదు. రామ్ గోపాల్ వర్మ గోవింద గోవింద రాముడిని వెంకటేశ్వర స్వామిని పెట్టి తీస్తే కనుక ఆయన భక్తుడా? ఆయన సినిమా తీసేవాడు, సినిమా వాళ్ళైనా దర్శకులైనా జర్నలిస్టులైనా ఇలా కొంతమంది కేటగిరీలు ఉంటాయి. జర్నలిస్టులుగా నేను ఒక జర్నలిస్ట్గా మాట్లాడతాను. ఒక హత్య గురించి నేను రాయడానికి నేను హత్య చేయాలా? ఒక సినిమా దర్శకుడి గురించి కానీ ఎవరి గురించి అయినా రాయడానికి నేనేమైనా దర్శకుడిని అవ్వాలా? అన్ని విషయాలు తెలుసుకున్న వాళ్లే సినిమా వాళ్ళైనా దర్శకులైనా జర్నలిస్టులైనా చేస్తారు. భగవంతుడికి కూడా తెలుసు ఎవరిని శిక్షించాలో ఎప్పుడు శిక్షించాలో. తనని తిట్టిన వాళ్ళని శిక్షిస్తే కనుక దేవుడు అవ్వడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనుషులు అయిపోతారు. మన్ని తిడితే మనకి కోపం వస్తుంది, దేవుణ్ణి తిడితే దేవుడికి ఎప్పుడు కోపం రాదు. చిన్నపిల్లాడు తెలియక అంటున్నాడులే అమాయకత్వం కొద్దీ అని వదిలేసేవాడే భగవంతుడు. మరి ఎవరిని శిక్షిస్తాడు?
మంచి వాళ్ళని, పుణ్యాత్ములని ఎవరైతే హింసిస్తారో, ఇప్పుడు ప్రహ్లాదుణ్ణి హింసించినందుకు హిరణ్యకశిపుణ్ణి చంపాడు, కానీ తనని మీ హరి ఎక్కడున్నాడురా అని అడిగినందుకు ఆయనకేం కోపం రాలా. ఎందుకంటే ఇందుగలడు అందులేడని సందేహం వల్ల అందరికీ తెలుసు. భగవంతుడు అంటే సర్వాంతర్యామి, చెడులోనూ ఉన్నాడు, మంచిలోనూ ఉన్నాడు, పుట్టలోనూ ఉన్నాడు, చెత్తలోనూ ఉన్నాడు. మన లెక్క ప్రకారంగా చెప్పుకుంటే సర్వాంతర్యామి. అందుకే ప్రతి దాంట్లో భగవంతుడిని చూడమన్నారు. ఆయన మాట్లాడిన దాంట్లో కూడా భగవంతుడిని చూద్దాం, నష్టమే ఉంది. మనం మంచివాళ్ళమని చెప్పుకోవడానికే కదా ఇంత ఆయన్ని విమర్శిస్తున్నాం. మనం మంచివాళ్ళం అయ్యి ఉంటే మనం ఆయన్ని నిందించాల్సిన అవసరం ఏముంది అసలు? ప్రతి మనిషికి వాక్ స్వాతంత్రపు హక్కు ఉంది. ఆయన ఎవరిని నిందించలేదు. నేను భగవంతుణ్ణి నమ్మను అన్నారు, అందులో ఏముంది తప్పు? అందరూ నమ్మాలని రూల్ ఏం లేదే, భగవంతుడే రూల్ పెట్టలేదు. అనాది నుంచి భగవంతుడిని నమ్మని వాళ్ళు వస్తూనే ఉన్నారు, నాస్తికులు వస్తూనే ఉన్నారు, వాళ్ళకి ఇష్టమైనప్పుడు వాళ్ళు మారుతూనే ఉన్నారు. వాళ్ళు మారితే తను భగవంతుడు హక్కును చేర్చుకుంటాడు, మారకపోయినా కూడా తన దగ్గరికే తీసుకెళ్తాడు భగవంతుడు ఉన్నాడని నమ్మితే కనుక. అంతేగాని ఆయన తీరి కూర్చుని వాళ్ళ ఎవరో జరిగితే అక్కడ చేయడానికి, ఇక్కడ అయితే ఈ సినిమా ఎప్పుడు, వారణాసి సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఈయనకి స్క్రీన్ పని చేయకుండా చూద్దామని ఖాళీగా కాపలా కాసు కూర్చున్నాడు భగవంతుడు. ఈ మాటలు ఎవరికి నచ్చకపోవచ్చు, జాగ్రత్తగా ఆలోచించండి. భగవంతుడు అనేవాడిని నమ్మేవాళ్ళం భగవంతుడి గురించి ఎటువంటి దుష్ప్రచారం చేయకూడదు. ఆయనకి దేవుడు అంటే నమ్మకం లేదు కాబట్టి భగవంతుడు ఇలా చేసేస్తాడా? అర్థం ఉందా అసలు? దైవం పనిలో దైవం చూసుకున్నాడు ఆయన, అంతకు మించేం కావాలి? సాటి మనుషులు ఆయన మీద ఆధారపడి కొన్ని వేల మంది అందులో పనిచేస్తున్నారు. అంతమందికి ఆయన లైఫ్ ఇస్తున్నప్పుడు అది భగవంతుడి సేవ కాదా? భగవంతుడు ఏమన్నాడు? బంగారం పూలతో పూజ చేయమన్నాడా? భక్తితో ఒక్క చుక్క నీళ్ళు ఇచ్చినా చాలు, భక్తితో లేదు సాటి మనిషికి సహాయపడినా చాలు, అదే భగవంతుడికి సేవ అని చెప్పాడు. మనం తీసుకొచ్చే మూర్ఖ భక్తిని మాత్రం తీసుకురావద్దు దయచేసి. భక్తి అంటే భక్తిగానే తీసుకురావాలి మనం. మీకు జాతకం తెలిస్తే తెలియచ్చు, జాతకాలు చెప్పాలని అనుకోక్కర్లా. అందుకని ఇక్కడ మరొకసారి చెప్పేది ఏంటంటే, ఆయన ఒక మంచి ఉద్దేశంతో ఒక సినిమా తీస్తున్నారు. వారణాసి సినిమా పేరుంటే అందులో రాముడు రాకూడదు, హనుమంతుడు రాకూడదని ఎవరు చెప్పారండి? మనమేం మాట్లాడకూడదు. అందుకని మరొక్కసారి రాజమౌళి గారు, మీరు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా మీరు పనిలో భగవంతుడిని చూస్తున్నారు కాబట్టి ఆ భగవంతుడే, ఆ పని అనే భగవంతుడే మిమ్మల్ని ముందరికి తీసుకెళ్తాడు. ఇది మేము మా వ్యూస్ ఛానల్ తరఫు నుంచి మాట్లాడదలుచుకునే విషయం. ఇందులో మనం భక్తిని ఎవరిని విమర్శించట్లేదు, సరైన భక్తిని మాత్రమే ప్రస్తావిస్తున్నాం. నమస్కారం.
వ్యూస్ యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.